నీ పక్కన పడ్డాది లేదు చూడల పిల్ల.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అబ్బా,
ఏంటే డబల్ మీనింగ్ సౌండ్స్? ఏ, ఆ చూపేంటి, ఆ కూర్చోవడం ఏంటే?
ఒళ్ళు
అయినా నీకు పైత్యం బాగా ముదిరింది. అల్లం చితక్కొట్టి కొబ్బరి నీళ్ళల్లో గిలక్కొట్టి ఇస్తే అప్పుడు తగ్గుద్ది.
దిగాల్సింది నాకు కాదు బావా, ఆ లుంగి ప్యాచ్ గాళ్ళకి దించుతో.
ఒసేయ్, ఈ కొప్పు ముందు నీ పప్పులేమీ ఉడకవు.
నీ ఉడకని పప్పుల గురించి ఊరంతా మాట్లాడుకుంటున్నారు, నీకే అర్థం కావట్లా.
ఒసేయ్, ఈ వంకర మాటలే మాట్లాడకు, ఏదన్నుంటే సూటిగా చెప్పు.
మీ బావకి బ్యాట్ ఉంది తప్ప మ్యాచ్ కి పనికి రాదంటున్నారు.
బాబు ఏంటి బాబు, చందమామకే మత్తుందంటే అర్థం మ్యాచ్కే పనికి రాని బ్యాట్ మీ దగ్గర ఉందంటే.
నోరుమూయి నమ్మకస్తుడా.
మీ వాడు కాబట్టి నోరు మోయించావు, ఊళ్ళో వాళ్ళ నోళ్ళు ఎలా మోయిస్తావు?
మరి ఏం చేయాలి?
అయితే నన్ను హత్తుకో, లేదా ముట్టుకో.
కుదరదు, జరగదు.
అయితే వాడు చెప్పింది నిజమని ఒప్పుకో.
అమ్మా, ఈ ఒప్పుకోవడాలు విప్పుకోవడాలు పక్కన పెట్టి మూడో ఆప్షన్ ఉంటే చెప్పమ్మా.
అయితే నేను ఈ లడ్డు విసురుతా, చేతులు వాడకుండా పట్టుకోవాలి. బావ ఓడిపోతే నేను చెప్పింది చెయ్యాలి.
ఏం మాట్లాడుతున్నావమ్మా? ఆ రోజుల్లో ఈయన తాతగారు మృదంగాలు ముందు పెట్టుకొని తాంగ్ టేంగ్ టేంగ్ తాంగ్ టేంగ్ అని వాయిస్తుంటే మూత పగిలి మూత మోగేది. ఈ లడ్డూలో లెక్క మీరు కానివ్వండి.
ఇదేదో తేడాగా ఉన్నట్టుంది.
మీరు తేడాగా మిగిలిపోవడం కంటే ఆటలో గెలవడం ముఖ్యం.
కానీ అయితే
ఆడాల్సింది మీరు.
కరెక్ట్. నువ్వు కానీ.
ఏటే వెంకటలక్ష్మి, నీళ్ళు వస్తున్నావేటే? పిక్క పట్టి బాగా లావయ్యో, ఏటి మ్యాటరు?
ఆయనే ఉంటే బ్యూటీ పార్లర్ పెట్టుకుంటాను, నిన్నెందుకు పట్టించుకుంటాను? మా ఆయన దగ్గర మ్యాటర్ లేదు కాబట్టి నిన్ను తగులుకున్నాను నేను.
ఇంకేటి మ్యాటరు?
ఎవరైనా చూస్తారేమో, గుండె దడదడ కొట్టేసుకుంటుంది.
ఏం చేస్తామే, ఈ ఊరికి ఆ cauliflower గాడు హిట్లర్లా తగులుకున్నాడు. ఆడి కళ్ళే కాదే, ఒళ్ళంతా సీసీ కెమెరాలే. ఇంకేటి?
ఏం జరుగుతుంది ఇక్కడ? హద్దులు దాటుతున్నారా?
బద్దలు అడ్డు ఉండగా హద్దులు ఎలా దాటుతాం cauliflower గారు?
పల్లవ్ రాజు అన్నయ్యకి వచ్చే సంవత్సరం ఏ కలర్ రాఖీ కట్టాలా అని అడుగుతున్నాను కదా అన్నయ్య.
రాయ్, మీ వ్యవహారం ఎందుకో నాకు డౌట్గా ఉంది.
అమ్మ పాము!
నీలు, నీలవేణి, నీలు.
నీలవేం చేయలేని పని మనం పంపించిన పాము పాము చేసిందిరా. రా రా రా, పాము చేసిందిరా.
ఏంటి బాబు ఈ దుస్థితి? సప్త సముద్రాలు ఈదిన చేప ఆఖరికి సెప్టిక్ ట్యాంక్ లో తేలిపోయిందా?
ఓయ్, ఏంటి పెద్ద సీన్ చేస్తున్నారు? కాబోయే మొగుడు పెళ్ళాలం. నా బాడీ మీద ఓవర్సీస్ ఓటీటీతో సహా అన్ని రైట్స్ మా బావకున్నాయి. చూస్తే తప్పేంటి?
తప్ప తప్పున్నారా? పొరపాటున వెనక నుంచి ఇలా టచ్ చేసినందుకే ఆ ముసలిదాన్ని ఇచ్చి కట్టబెట్టాడు. నిన్ను ముందు నుంచి 3Dలో చూశాడు. వీడికి శిక్ష పడాల్సిందే.
నువ్వన్న దాంట్లో కూడా నిజముందిరా కామేశ. కాని మా వంశాచారం ప్రకారం ఇంకో 2 ఏళ్ళు ఆగితే వాడికి 35 ఏళ్ళు నిండుతాయి. అప్పుడు కొప్పు కత్తిరించి పెళ్లి చెయ్యొచ్చు.
అప్పటి వరకు ఈ ఊర్లో యూత్ అంతా జాంబ్రెడ్లు అవుతారో జంబలకిడి పంబలు అవుతారో ఎవరికి తెలుసు?
వీళ్ళ జీవితాలు కూడా నా జీవితాల్లాగా సంకనాకి పోకూడదు. పెళ్లి చేసుకోవాల్సిందే. మా వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేస్తారా లేకపోతే ఊరుండి పారదోలుతారా?
ఆపరా ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే మీ చెవులు కోసేస్తా.
చెవులా?
బాబు, కొయ్యాల్సింది చెవులు కాదు బాబు, నాలుక.
మౌనంగా ఉన్నాను కదా అని కాకులు వేదాలు వల్లించకూడదురా. నా గ్రాచారమో గోచారమో బాగులేక నీలును నగ్నంగా చూసిన మాట వాస్తవమే. మన ఊరి ఆచారం ప్రకారం మా తాతగారు గీసిన గీతను దాటిన నేను నీలవేణిని అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకుంటా. ఈరోజు రాత్రికే పెళ్లి. పెళ్లికి కావలసిన పవిత్రమైన వస్తువులు పవిత్రంగా నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. వేసుకోండ్రా పందిరి, చేసుకోండ్రా సంబరాలు.
అర్బన్ స్టైల్ కి అలవాటు పడి రూరల్లో సెక్సీ క్లైమేట్ మిస్ అయ్యామే.
ఎప్పుడూ సిటీలో డియోడ్రెంట్ స్మెల్లే కాదు, అప్పుడప్పుడు పల్లెటూరులో చెమట కంపు కూడా టేస్ట్ చేయాలి. కిక్ ఉంటుంది.
మనకిక్కడ ఇప్పటికిప్పుడు విజయ్ సేతుపతి ఎక్కడ దొరుకుతాడు?
ఏ ఎవరే మీరు? ఏం చేస్తున్నారు?
ఎవడేయుడు?
Chill bro, have it.
చిల్లా చిల్లరా? అసలు మీరు స్త్రీలేనటే? యత్య నార్యాస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. అలాంటి భారతదేశంలో పుట్టి జేబురుమాల్ లాంటి బట్టలేంటి, మందుబాటిలేంటి, సూదులేంటి, మాస్కులేంటి?
ఏంటి వీడు బూతులు మాట్లాడుతున్నాడు?
అసలు అసలు ఎవరే మీరు?
అరే బాబా, ఎవడ్రా నువ్వు? మూడ్ ఆఫ్ చేస్తున్నా, ఇరిటేట్ చేయకు. చల్ బే.
ఇరిటేట్ కాదు, ఎడ్యుకేట్ చేస్తున్నా. నా ఊరు పొలిమేరలో నిలబడి నన్నే ధిక్కరిస్తారటే.
What do you want? Drugs కావాలా? గాంజా కావాలా? లైవ్ ఫోన్ వీడియోస్ చూస్తావా?
ఈ cauliflower ని అపవిత్రం చెయ్యాలనే నా శీలమే గనక నిజమైనట్టయితే మీ ముగ్గురు ముగ్గురు బసం బసం అయిపోతారే.
పిచ్చోడ్లా ఉన్నాడే.
భస్మం భస్మం చెయ్యి, ఆ హీటే కావాలి.
ఏ దగ్గర రావద్దు, వద్దు ప్లీజ్, నన్ను ఏం చేయదు. అయ్యో వద్దు, నేను అలాంటి వాడిని కాదు, నన్ను ఏం చేయదు. అయ్యో కాపాడేవాడే లేడా? ప్లీజ్ మీకు దండం పెడతా, అబ్బా మీకు దండం పెడతా, అసలు పాడు చేయొద్దు.
చెప్.
తాతయ్య!
కాలయ్యకు పెళ్ళంట, ఊరంతా సంబరమంట, కాలయ్యకు పెళ్ళంట. పెన్ను పడిపోయింది, పెన్నులో ఇంకు కూడా కారిపోయింది అమ్మా.
ఏమిట్రా పెన్ను పడిపో?
చూడమ్మా, చూడు.
ఇలా జరిగిందేమిట్రా? అయ్యో, ఇలా జరిగిందంటే నా కాళీకేదో ప్రమాదం జరుగుంటుందిరా.
అయ్యి బాబోయ్ బాబోయ్, cauliflower. ఇదిగో లేడీ కానిస్టేబుల్, దువ్వునట్రా మనోడు దూకుంటాడు. ఇదిగో కానిస్టేబుల్, దారం సూది పట్టరావే బాబు, కుట్టుకుంటాడు.
అలాగే అండి.
చిరిగింది చొక్కా కాదు బాబాయ్.
మరి
தலைவா, உங்க சீலா இருக்க ரட்சணம் இல்லாம போயிடுச்சா? ஐயோ கடவுளே, ஐயோ ரொம்ப மோசமா இருக்கே, பஞ்சச்சிரிக்க. ஐயோ தலைவா.
ఏంట్రా సేలం పోయిన వాడికంటే నువ్వే ఎక్కువ యాక్ట్ చేస్తావు. ఇదిగో ఇంకొక మాట వచ్చిందంటే అక్కడ ఉన్న లాటి ఎక్కడ ఉంటుందో నాకే తెలియదు. ఎలా
என்னாச்சு தலைவா?
ఏం చేద్దాం?
వాళ్ళ మీద కేసు పెట్టు బాబాయ్.
నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు ఖాళీ. అదే ఆడవాళ్ల మీద అత్యాచారం జరిగిందనుకో, ఐపీసీ 376 సెక్షన్ ప్రకారం శిక్షించడానికి చట్టం ఉంది. అదే మగవాళ్ళకైతే ఏ చట్టం లేదు. ఆ చట్టాన్ని మార్చడానికి ఏ మహానుభావుడు నడుం కట్టుకోలేదు.
మార్చేద్దాం బాబాయ్, మార్చేద్దాం. ఎక్కడా చట్టం?
పుస్తకాల్లో.
ఒక్క నిమిషం బాబు. చెప్పండి సార్, చెప్పండి. లాంగ్ లాంగ్ ఎగో మా యాండీ ఫ్లవర్ గారు చేటంత పుస్తకాలతో పేటంతా తిరిగి అద్భుతంగా శీలం గురించి రాశారు. మళ్ళీ ఇన్నేళ్లకి అదే శీలం గురించి మా cauliflower గారికి రాసే అవకాశం వచ్చింది. చెప్పండి, ఏ ఇంకు వాడమంటారు? ఏ దస్తూరితో రాయమంటారు? ఏ నంబర్లు వేయమంటారు? పులి స్టాపులు కామాలు ఎక్కడ పెట్టమంటారు? హచ్చుల హల్లుల సమాసాల సమోసాల సందుల గొండుల చెప్పండి.
ఒరేయ్, నీ తెల్ల బొచ్చులో నా నల్ల పేను ప్రతిోడు మార్చేయడానికి అది లాగు కాదు, లా. అది రాసే రైటు కోర్టు జడ్జికుంటుంది.
అయితే అక్కడికే వెళ్తాను బాబాయ్. భవిష్యత్తులో నాలాంటి యువకులకు అన్యాయం జరగకుండా కోర్టులోనే తేల్చుకుంటాను.
ఓరయ్యో నాయ్యా.